Hi hello welcome to little home. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా రెసిపీ వచ్చేసి బోడికాకరకాయల కర్రీ. అదేనండి, ఆరగాకరకాయలు కూడా అని అంటారు. మీ మీ దాంట్లో ఏమంటారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. బాండి హీట్ అయినాక ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కూడా కొద్దిగా హీట్ అయినాక దాంట్లో ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కొద్దిగా దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ బోడికాకరకాయలు అనేది కొద్దిగా లావుగా ఉంటాయి కాబట్టి కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వాటిని బాగా కుక్ చేసుకోవాలి. లేకపోతే అవి లోపల ఉడకవు, పైన పచ్చి పచ్చిగా ఉంటాయి. సో పచ్చి ఈ ఎర్రగడ్డలతోటి కొద్దిగా ఉడకబెట్టేస్తే ఏంటంటే కొద్దిగా తొందరగా మగ్గుతాయి. అందుకని నేను ఫస్ట్ అయితే ఎర్రగడ్డలు కొద్దిగా అంటే కొంచెం దోరగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఆరగాకరకాయల ముక్కలు అయితే వేసుకుంటున్నాను. వీటిని కూడా స్లిమ్లో పెట్టుకొని స్లో ఫ్లేమ్లో బాగా మంచిగా ఉడికించాలి. లేకపోతే చెప్పా కదా పచ్చి పచ్చిగా ఉంటాయి, తినబుద్ధి కాదు. ఈ లావుగా ఉండడం వల్ల తొందరగా కుక్ అవ్వవు. సో మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని నిమ్మలంగా కుక్ చేసుకోవాలి. పసుపు వేసుకుంటే తొందరగా కుక్ అవుతాయి. సాల్ట్ పసుపు వేసుకోవాలి. సాల్ట్ పసుపు వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపి పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో ఫైవ్ మినిట్స్కి ఒకసారి గ్యాప్ ఇచ్చుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. టమాటా ముక్కలు కూడా వేసేసాను. టూ టమాటాలు మీడియం సైజు టూ టమాటాలు అయితే నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేసాను మగ్గుతాయని. సో ఈ విధంగా మనకి మగ్గిపోయినాక చూస్తున్నారు కదా, ఈ బోడికాకరకాయ ముక్కలు అనేవి మగ్గిపోయినాయి, చాలా క్లియర్గా కనబడుతుంది. సో ఇట్లా మగ్గిపోయినాక కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మొత్తం మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి ఆల్రెడీ ఈ పీసెస్ అనేవి ముక్కలు అనేవి బాగా ఉడికిపోయినాయి కాబట్టి వాటర్ అనేది కొద్దిగా క్వాంటిటీ కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకి బాగా కుక్ అయిపోయినాయి, మళ్ళీ పీస్ పీసుల కింద అయిపోతాయి. సో దీంట్లో నేనైతే ఒక త్రీ ఎగ్స్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మొత్తం వాటర్ అంతా ఇనిగిపోయే వరకు కూడా మొత్తం అంతా ఒకసారి కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్నాక ఇప్పుడు మనం కొద్దిగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే నానబెట్టుకొని ఆ గుజ్జు అయితే వేసుకోవాలి. కొద్దిగా స్వీట్నెస్ లేకుండా ఉంటుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది. చింతపండు పులుసు వేసుకుంటేనే ఈ కర్రీకి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో కొద్దిగా నేనైతే చింతపండు గుజ్జు అనేది యాడ్ చేశాను. యాడ్ చేసుకుని మరొక మొత్తం అంతా కలుపుకొని మరొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని దగ్గరగా ఉడికించుకోవాలి. దీన్ని ఒక్కసారి మనం మూత పెట్టుకునే ముందు సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చూసుకొని మూత పెట్టేసుకుంటే మనకి కూర అనేది కుక్ అయిపోతుంది. సో ఈ విధంగా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లు ఇలాంటివి నేను ఏమీ వేయలేదు, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే నాకు ప్రతి కర్రీలో కూడా నాకు నచ్చదు. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye friends.
Like, comment, and subscribe.